నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం పరిధిలోని మైపాడు గ్రామం బీసీ కాలనీ వద్ద మహిళలు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. తమ బీసీ కాలనీలోకి మురికి నీళ్లు నిలబడి ఉంది, ఇబ్బంది పడుతున్నట్లు పలుమార్లు నాయకులకు అధికారులకు తెలిపినా ఎవరూ ఈ బాధ పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు రోడ్ల నిర్మాణం జరుగుతున్నా ఆ రోడ్డుకు సైడ్ డ్రైనేజీలు శాంక్షన్ అయి ఉన్నా కూడా సైడ్ డ్రైన్ నిర్మాణం చేయకుండా రోడ్డుని వేస్తున్నారంటూ దీనివల్ల మురికి నీరు ఎటు వెళ్లకుండా తమ కాలనీలోకి వస్తాయని తెలిపారు. సైడ్ కాలువ నిర్మించిన తర్వాతనే రోడ్డు పనులు పూర్తి చేయాలంటూ వారు రోడ్డుపై బైఠాయించారు.
మాకు కాలువలు కావాలి, మాకు కాలువలు కావాలి. ప్రభుత్వం కాలువలు కావాలి మాకు. రోడ్డు లేకుంటే నీళ్ళంతా ఇళ్ళలోకి వచ్చేస్తాయి. దయచేసి మాకు సవిటి కాలువలు కావాలా.
చేసుకునే వాళ్ళు మీ పార్టీ మీరు చేసుకోవాలి. ఎవరి పార్టీ వాళ్ళు మీరు లైన్లు కలుపుకుంటూ అందరినీ అందరినీ వచ్చినప్పుడు ఊరు కలిపారు. ఆ వాళ్ళు ఏమో ఇది ఐదు సంవత్సరాల నుంచి ఏం చేస్తుందంట ప్రతి ఒక్కరు ఏముండవు చెప్తున్నాం. మొత్తం పది ఇల్లు వస్తే అవి కూడా చేస్తారు. ఒరే, ఇటు మాట్లాడుతుంటే మళ్ళీ ఆ లాస్ట్ రండి. ఏం తీసుకుంటూ పోతే కుదరదా? అదే ఏం తీసుకుంటూ పోతే కుదరదా? మళ్ళీ ఆ లాస్ట్ రండి. ఏముంది చెప్పు. సరే, ఏమైంది మీ ఇల్లుకి?
సచివాలయం సందులో ఈ పనులు
శివాలయం
మేము ఎవరిని అడగమంటావా? ఏమన్నా ఇల్లు మళ్ళా?
ఏం చెప్పాడు ఆయన? ఆ కాలం కొనవాడు కట్టాలా?
మేము వెళ్ళిపోతాము. మేము వచ్చాక మీకు చెప్తే
వెళ్ళిపోండి. రేపు పొద్దున్న నిలబడి
ఏ కాలం వచ్చిన రోజే పట్టుకుంటారు. నువ్వు నా మాట నాపి. ఏడా ఈ రోడ్డు కాదు మనకు సమస్య. ఏడు కాలువలు వస్తాయి, ఏడు రోడ్లు వస్తాయి, ఆ పక్క వస్తుంది, అంతా వస్తుంది. మనకేం రాదు, మనకు రాదు. ఏడేమైనా చేసుకొని మేము ఈ రోడ్డుకి అడ్డం పడ్డంలా మాకేదో సవిటి కాలువ చూపించి మీరేమన్నా చేసుకోండి అంతే. ఈ పని కోసం కాదు.
అయితే మా భాష అడ్డం పడకపోతే ఆడుండి చెప్పాలా?
మేమేం అడ్డం పడబడలే, ఏం పడలే. ఏడు అడ్డం పడితేనే ఆడ అవద్దు. ఏడ చూస్తానే ఉన్నారు, పోతానే ఉన్నారు, ప్రభుత్వాలు మారుతానే ఉన్నారు, మనుషులు మారుతున్నారు, పని కావడంలా. అది
నీ నడుము పదేళ్ళ నుంచి ఏం చేస్తున్నావు అన్నీ?
ఆ అడక తింటున్నావు, నీకు తెలీదు.
అయితే ఆ మాట చెప్పలేవు. అయితే నువ్వు బాగుంది అయితే పంచాయతీ ఆఫీస్ కంటే
ఆ నీకు తెలీదు. అందరు కానీ పోయా కానీ పోయా, మీరు ఎటు పడితే అటు మాట్లాడబాకండి.
మళ్ళీ పోతావేమో కదా.
ఆహా, మీరు మాట్లాడబాకండి. మీతో మీరు అటు పడితే నాలుగు రోజులు, ఇటు పడితే నాలుగు రోజులు మీరు మాట్లాడతారు, మేము మాట్లాడలేము.
ఏమి
మా పని కావాలా, మేము కానీ నడిచేదా?
తొమ్మిది మీటర్లు వెళ్ళాలి.
రెండు సైడ్లు కాలువలు వచ్చున్నాయా?
రెండు సైడ్ కాలువలు అవి ఇంజనీర్ లెక్క చెప్పాలి.
ఎన్ని అడుగుల్లో?
ట్రైన్ ఎంత ఎంత మీటర్లు ఆయన లెక్క అది. ఇప్పుడు మా రోడ్డు వరకు తొమ్మిది మీటర్లు వచ్చింది.
అంటే ఇప్పుడు వేసి ఉండేది కాకుండా ఇటు నుంచి మూడు అడుగులు మళ్ళీ కాలువలు కాలువలు వస్తాయా రెండు సైడ్లు?
రెండు సైడ్లు.
మీ పేరు? కాంట్రాక్టర్ గారు.
సేనైనా సేనైనా.
నాలుగు రోజులు పెట్టిస్తారన్నా. ఆయన నమస్తే కళ్యాణ్ అన్న, నేను మైపాడు నుంచి. ఈ మయాగల్లో మురికి నీళ్లు విపరీతంగా ఉన్నాయి, నడిచేదానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఇక్కడ వీళ్ళు ఎవరు పట్టించుకోవడంలే. వీళ్ళు రోడ్లు వేసుకుంటా కాలువలు వాళ్ళు పాటి వాళ్ళు ఇచ్చేస్తున్నారు. అవి ఇక్కడ మాకు మేము నడిచిపోయే దారిలోకి ఆగిపోతుంది. మా ఇళ్ళ ముందంతా మోకాళ్ళు నీళ్ళల్లో, మురికి నీళ్ళల్లో మేము నడుస్తున్నాము. వీళ్ళు ఎవరు పట్టించుకోవడంలే. ఆపనాయన మీరు ఈ పని చేసి అది చేయండి అని అంటే మా మీదకి గుడిసేన సుబ్రహ్మణ్యం అన్న, లేట్ సోలా అన్న వీళ్ళందరూ పైకి పరిగెస్తా ఉన్నారు. అసలు ఆడవాళ్ళని కూడా చూడకుండా పైకి పైకి వస్తా ఉన్నారు. ఆ మొన్నటి దాకా ప్రభుత్వంలో మాట్లాడి బిల్లులు వచ్చాయి, సెలక్షన్ అయ్యాయి, చేస్తామన్న వాళ్ళు ఈ రోజు మళ్ళీ ఇటు పక్క తిరిగా రోడ్లు వేస్తా అడుగుతుంటే పైకి వస్తున్నారు. మీరు ఏదైనా సరే కల్పించుకొని ఈడ కొంచెం న్యాయం చేయాలన్నా. కనీసం నా భర్త పోతే కూడా ఒక కుక్క చస్తే ఎత్తేసుకున్నట్టు ఈ ఊళ్ళో పుట్టి ఈ ఊళ్ళో పెరిగి నీ చుట్టూ తిరిగి ఇన్ని చేస్తే మమ్మల్ని పట్టించుకోవాలా? ఈ రోజు కనీసం తలదారి గుట్టల్లో నీళ్ళన్నీ మయాగల్లో వదిలేస్తే నడవలేక సస్తా అడగతుంటే ఒక హార్ట్ పేషెంట్ ని బాగలేదని చెప్తే కూడా పట్టించుకోరు. నా కొడుకులు ఈ రోజు ఎట్ట పడితే అట్లా మాట్లాడుతూ పైకి వస్తున్నారు. మీరు ఏదో ఒకటి ఈ చర్య తీసుకొని న్యాయం చేయాలా కళ్యాణన్న. ఇక్కడ పరిస్థితి బాగలేదు. ఇంతమంది అడగతుంటే ఎవరు పట్టించుకోవడంలే మా బాధ. మా భాషని విలువనిపించి మా భాషని చూపించాం, అందరూ చూస్తున్నారు. పని ఆపమంటే పైకి వస్తున్నారు, బెదిరిస్తున్నారు. ఆ మీకు పని పని కావాలా, మీరు ఇది చేస్తాంటారని బెదిరిస్తున్నారన్న. మీరు వాళ్ళని గట్టిగా చెప్పి ముందు ఆ పని అయ్యేటట్టు చూడు. ఆ పని ఆపితే నాకు వచ్చేదేముంది? అందరు రమ్మన్నారు, నేను వచ్చా. పని ఆపమంటే ఆపండి ఆయన, ఇది చేయండి, తర్వాత ఏదో ఒకటి చేస్తామని అంటే వినుకోవడంలే. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు, లెక్క లేకుండా.
అట్ట పడితే అట్ట మాట్లాడతా పైకి పైకి వచ్చేస్తున్నారన్నా. ఆ కొడతారా? నేనేం మైపాడులో మీతో పాటు పుట్టి పెరిగిన దాన్ని కాదా? ఒక ఊరి నుంచి వచ్చిన దాన్ని, నాకు అడిగే హక్కు లేదా? చెప్పండి అన్న, మీరేనా? ఏంది ఇది? ఆ జల్లారు గుట్టల్లో నీళ్ళల్లో తిరిగేదానికి కాళ్ళు ఏ- ఏమన్నా చిన్న బిడ్డలు ఎంత లోతున్నాయో ఫోటోలు పంపించారు మీకు, చూశారు. ఆ మీరే ఆలోచించండి అన్న. మీరు ఎట్టయినా సరే దయచేసి ముందు ఈ పని చేయండి. మీరైనా ఉంటారనేది నమ్మకాన్ని కల్పించండి ఇప్పటికైనా. మీరేం చేస్తారో ఇంకా మీ ఇష్టం అన్న. నమస్తే అన్న.